తండ్రికిచ్చిన మాట కోసం రాజ్యాన్ని సృజించిన గొప్ప పాలకుడు శ్రీరామచంద్రుడని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి విడదల రజిని తెలిపారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని గుంటూరు పట్టణంలో బుధవారం శ్రీరామ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శోభాయాత్ర నిర్వహించారు. ఈ యాత్రకు మంత్రి విడదల రజిని హాజరయ్యారు. బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇప్పటికీ మనం మంచి పాలన గురించి చెప్పుకోవాలంటే త్రేతాయుగం నాటి రాముని పాలన గురించి చెప్పుకుంటామని తెలిపారు. నేటి రాజకీయ నాయకులంతా రామరాజ్యం తీసుకువస్తామని మాటలు మాట్లాడే చెబుతున్నారు తప్ప కొద్ది మంది నాయకులకు మాత్రమే ఇది సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ధర్మం, న్యాయం, కరుణ, దయ, మాటకు కట్టుబడి ఉండటం, ధైర్యం, పరాక్రమం, నైతిక విలువలు ఇవన్నీ శ్రీరాముని లక్షణాలని కొనియాడారు. తాను ధర్మాన్ని పాటిస్తూ ప్రజల్ని ధర్మ మార్గంలో నడిపించేవాడే గొప్ప పాలకుడని పేర్కొన్నారు.
ప్రజలందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈ రోజున మన గుంటూరు జిల్లా గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో గౌరవ బీజేపీ ప్రెసిడెంట్ అయినటువంటి నరేంద్ర గారి ఆధ్వర్యంలో శ్రీరామ్ ఉత్సవ్ కమిటీ వారంతా కూడా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా శోభయాత్రని మరి ఘనంగా కూడా నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు ఈ యాత్రకు మమ్మల్ని కూడా భాగం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరికీ కూడా ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబానికి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి ఆ సీతారాముల కళ్యాణాన్ని ఈరోజు అందరూ దర్శించుకొని అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలి.